టాలీవుడ్లో మోస్ట్ లవబుల్ కపుల్స్ లో ఒకరిగా పేరు తెచ్చుకున్న హీరో శర్వానంద్ ఇంట్లో ఏం జరుగుతోంది? వాళ్ళిద్దరూ విడిపోయారా? ఈ వార్తలో నిజమెంత? ఎప్పుడు వివాదాలకు ఆమడ దూరంలో ఉండే శర్వానంద్ తన పని తాను చేసుకుంటూ వెళ్లే సైలెంట్ హీరో. గ్రాండ్ గా పెళ్లి చేసుకుని భార్య Rakshita Reddy తో ఎంతో అన్యోన్యంగా కనిపించారు. వాళ్ళిద్దరిది ఒక అందమైన జంట. కానీ ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో ఒక సంచలన వార్త చక్కర్లు కొడుతోంది. శర్వానంద్ రక్షిత రెడ్డిల మధ్య మనస్పర్ధలు వచ్చాయని, ప్రస్తుతం ఇద్దరు ఒకే ఇంట్లో ఉండట్లేదని టాక్. ఎవరి ఫ్యామిలీలతో వాళ్ళు వేరువేరుగా ఉంటున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ అందమైన బంధానికి దిష్టి తగిలిందా? అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. వాళ్ళిద్దరూ విడాకుల వరకు వెళ్లడం లేదట. కేవలం కొంతకాలం పాటు ఒకరికొకరు దూరంగా ఉండి తమ మధ్యున్న విభేదాలను సరిదిద్దుకోవాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ఇది విడాకుల కోసం కాదు, మళ్ళీ కలవడం కోసం తీసుకున్న బ్రేక్ అని అంటున్నారు. ఈ గ్యాప్ వల్ల బంధాన్ని మరింత బలపరుస్తుందా లేక దూరాన్ని పెంచుతుందా? ఈ జంట మళ్ళీ కలవాలని మీరు కోరుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.